ఎవడు ఇవ్వాలి మనకు ఆల్బమ్? అది బాంబే పోవాలి మనం ఇద్దరం కలిసి, అవునా? నేను వాడియాలంటే అంత రిస్క్ ఎందుకు? కరెక్ట్. ఇప్పుడు మనకు ఆల్బమ్ చేయాలనుకున్నాం, ఆనంద లక్ష్మి పాడి ఎవ్వరు వద్దన్నా నేను పాట పాడేస్తాను. వద్దన్నారు అందరు, ఈ- ఈయన కూడా వద్దన్నాడు, పక్కన కూర్చున్న ఆయన కూడా. ఆయనే మొత్తం డైరెక్టర్, తీసుకుపోయిండు, స్టూడియోలు తిప్పిండు నన్ను, అన్నీ చెప్పిండు, కాదంటలే. కానీ వద్దన్నారు అన్న. ఎందుకు వద్దన్నారు అని ఆలోచన చేసిన, ఈమె మన ఆఫీస్కి వచ్చేదాన్ని, మనం ఎంకరేజ్ చేయాల్సిన అమ్మాయిని ఇంకా గ్రేట్ సింగర్స్ ఉన్నారు, ఎవడైనా సింగర్సే. సో అట్లా కాదని చెప్పి నేనే ఆ అమ్మాయి వాడుతుంది, ఇష్టం ఉంటే తీస్తా, లేకపోతే తీయని పాట అని చెప్పి ఫోన్ చేస్తాను. అప్పుడు ఆ అమ్మాయి ఏమనకుండా పాడించింది. నీకు నువ్వు ఒకటే, నువ్వు బయటికి వెళ్ళకముందు మమ్మీ డాడీ వెళ్ళినాక నువ్వు ఏ ఫీల్డ్ అయినా సరే నన్ను పిలువు. అందులో ఎందుకు సక్సెస్ రాదు మనం చూస్తాం. మనకు సక్సెస్ కావాలి, ఇక్కడ రిజల్ట్ కావాలి నాకు. నువ్వు అన్నావు చూడు నైన్టీ నైన్టీ ఫైవ్ ఎందుకు రాదు ఆలోచన చేస్తున్నాను. అది ఏ పేపర్లో లేకపోతే ఏ పేపర్ మిస్ అయినందుకు ఆ ఒక్క మార్క్ పోయిందని ఆలోచన చేస్తున్నాను. ఆ పేపరే కొనుక్కొచ్చే బాబు బాపడుతున్నాను. అర్థమైందా నాకు? సో మనం.
ఇంకొకటి, ఒక ఇంగ్లీష్ పదం రాయాలి. Where are you going? ఎన్ని పదాలు అయ్యాయి? Where are you going? అదే మన తెలుగు ఎక్కడికి వెళ్తున్నావు? Am I right? So తెలుగుకి ఇచ్చే ప్రిఫరెన్స్ వేరే భాషలకి ఇవ్వడం చాలా తక్కువ. ఎవరైనా any language, either Hindi or Tamil, any languages entirely lengthy, but Telugu మాత్రం speciality. Try to go for more Telugu. అందుకే అన్నారు మన పెద్దలు, భాషలందు తెలుగు భాష లెస్స.
లక్ష.
తెలుగు మనం ఎంత మాట్లాడుతుంటే అంత దానికి.